Welcome to iDream. నేను మీ భవ్య. మనం డైలీ ENO తాగుతున్నాం. గ్యాస్ వచ్చిందంటే ENO, అరగలేదంటే ENO. మరి ENO అన్నిసార్లు తీసుకోవడం కరెక్టేనా, లేదా ENO బదులు ట్యాబ్లెట్స్ వాడాలా? ఈ డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి మెడికవర్ నుంచి డాక్టర్ శ్రీమన్నారాయణ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు. అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. Fine ma'am.
Sir, ENO ఈ మధ్య ఈజీ వే, డాక్టర్ని అడిగే పని లేకుండా డైరెక్ట్ వెళ్ళి ENO తెచ్చుకుంటున్నారు, ఎక్కువగా తాగుతున్నారు. కొంతమంది ENO ఎక్కువ తాగితే కూడా ఇదంతా ఛాతిలో మంటగా ఉంటుందని కూడా అంటున్నారు. అది అసలు ENO ఎక్కువసార్లు తీసుకోవడం కరెక్టేనా?
జనరల్‌గా అండి ఎసిడిటీ ఉన్న వాళ్ళకి కామన్‌గా యూజ్ చేసే ప్రోడక్ట్ అనమాట ENO. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి గ్యాస్ పెయిన్ వచ్చిన వెంటనే సపోజ్ మనం ENO తీసుకున్నాం అనుకోండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో పెయిన్ తగ్గిపోతుంది యాక్చువల్లీ. ఎసిడిటీ పెయిన్. ఎందుకు అంటే ఈనోలో మనకి సోడా బైకార్బ్ అనమాట. మన బేకింగ్ సోడాలో వాడే సోడియం బైకార్బోనేట్ ఉంటుంది. సో మన ఎసిడిటీ ఏంటి, నార్మల్గా అయితే pH values తక్కువ ఉంటాయి టెక్నికల్గా మాట్లాడుకుంటే. సో ఇది ఏదైతే సోడా ఉందో, సోడా బైకార్బోనేట్ ఉందో, డైరెక్ట్గా వెళ్ళి మన ఎసిడిటీకి సంబంధించి న్యూట్రలైజ్ చేసేసి మనకి కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది.
ఓకే.
సో మీరు బర్ప్ చేస్తారు. జనరల్గా మన ఫీలింగ్ ఏంటి, పొట్టలో గ్యాస్ ఉంది, మీరు బర్ప్ చేశారనుకోండి, ఆహా నాకు గ్యాస్ బయటకు వచ్చేసింది, సో I'm relieved అని మన ఫీలింగ్ ఉంటుంది యాక్చువల్లీ. సో జనరల్గా ఈ బర్ప్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే మన ఫుడ్ పైప్కి స్టమక్కి మధ్యలో ఒక జంక్షన్ ఉంటుంది.
ఓకే.
ఆ జంక్షన్ బర్ప్ చేసినప్పుడు ఓపెన్ అవుతుంది అనమాట. సో మీరు బర్ప్ చేసినప్పుడు ఓన్లీ గ్యాస్తో పాటు స్టమక్ జ్యూస్ కూడా పైకి ఫుడ్ పైప్లోకి తంతది.
బర్ప్ అంటే అని అంటారు, ఆ టైపా సార్?
ఎస్ మ్యామ్, అంతే.
ఓకే.
గ్యాస్ బయటకు వస్తుందని చెప్తారు కదా, దాన్ని బర్పింగ్ అంటారు అనమాట.
ఓకే.
సో మన గ్యాస్తో పాటు స్టమక్ జ్యూస్ కూడా ఫుడ్ పైప్లోకి ఎంటర్ అవుతుంది. సో జనరల్గా ఏంటి అంటే మనము ఈవెన్ యాసిడ్స్ తీసుకున్న వాళ్ళకు కూడా యాసిడ్స్ తీసుకునేటప్పుడు డ్యామేజ్ కన్నా వామిటింగ్ చేసేటప్పుడు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. మీరు మామూలుగా టాయిలెట్ క్లీనర్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే రైల్ ట్యూబ్ వేసేసి అని ముక్కులో గొట్టం వేసి లేకపోతే చింతపండు ఎదురు పెట్టి వాళ్ళ చేత వామిటింగ్ చేయించేవాళ్ళు అనమాట.
ఓకే. అవునవును.
వామిటింగ్ చేస్తేనే ఎక్కువ డ్యామేజ్ వస్తుంది. సో ఈనోలో కూడా అదే ప్రాబ్లం అనమాట. మనకి బర్ప్ చేసినప్పుడే ఎక్కువ డ్యామేజ్ అవుతుంది యాక్చువల్గా.
ఓకే.
సో ఏదన్నా టెంపరీ రిలీఫ్ కోసం ఒకసారి యూజ్ చేయడంలో తప్పులేదు, కానీ కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఏమవుతుంది అంటే ఇట్లా కంటిన్యూస్ బర్ప్స్ వచ్చినప్పుడు ఆ బర్ప్తో పాటు యాసిడ్ జ్యూస్ కూడా ఫుడ్ పైప్లోకి ఎంటర్ అవుతుంది.
ఓకే.
జ్యూస్ స్టమక్లో ఉన్నంత వరకు సేఫ్, ఫుడ్ పైప్లోకి వస్తే it will damage, like మనం యాసిడ్ తాగినట్టే ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ENO is once ఒక్కసారి ఏదో రేర్ అకేషన్లో సపోజ్ మీరు 2 o'clock 3 o'clock ఉంటుంది, మెడిసిన్ సర్వీసెస్ అవైలబిలిటీ లేదు, ENO ఒకసారి తీసుకుంటారు, రిలీఫ్ వస్తుంది, that is the end of the story. అంతే తప్పించి రిపీటెడ్గా చేస్తే మాత్రం ఒకటి ఫుడ్ పైప్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
సెకండ్ థింగ్ ఏమవుతుందంటే అందులో సోడియం ఉంటుందండి యాక్చువల్గా.
అవును.
సోడియం అంటే లైక్ సాల్ట్ లాగా అనమాట.
అవునవును.
మీరు ENO ప్యాకెట్ తీసుకునే ప్రతిసారి మీరు సాల్ట్ తీసుకున్నట్టు లెక్క యాక్చువల్గా.
అవునవును.
సో ఏమవుతుంది, మీకు హైపర్ టెన్షన్ రావటము, కార్డియాక్ ఇష్యూస్ రావటము, కిడ్నీస్ డ్యామేజ్ అవ్వటము.
Salt plus gas. ఓహో!
ఇంకొకటి ఏంటంటే మనకి స్టమక్లో ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క pH values ఉంటాయి.
హ్మ్.
లైక్ ఫుడ్ పైప్లో ఆల్కలీన్ ఉండడం, స్టమక్లో యాసిడ్స్ ఉండడము, స్మాల్ బౌల్లో ఆల్కలీన్ ఉండడము, ఇట్లా ఉండాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మీరు ENO తీసుకొని స్టమక్లో ఉన్న యాసిడ్ లెవెల్స్ని తగ్గించుకున్నారనుకోండి, మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ పెరిగిపోతాయి.
హ్మ్.
సో మన బాడీ pHని మన బాడీ pH లాగే ఉంచాలి.
సో, అంటే ఎవరు తెలియకుండానే ENO చాలా ఎక్కువగా వాడేసి తగ్గిందనుకుంటారు గానీ లోపల ఇంత డ్యామేజ్ అవుతుంది.
లోపల చాలా డ్యామేజ్ ఎక్కువ చేస్తుందండి.
ఓకే.
సో వన్స్ ఏ వైల్ అనేది ఓకే, ఎందుకంటే ఈనోతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ మెడిసిన్స్ కన్నా ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది, to be frank in that.
హుహు. అంటే అవును.
కాకపోతే అది డ్యామేజ్ చేసేది చాలా ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా, డ్యామేజ్ ఎక్కువ చేసేస్తుంది.
అంతే ఇమ్మీడియేట్‌గా డ్యామేజ్ ఎక్కువ చేస్తది. హ్మ్.
మనం ఫీలింగ్ ఏంటంటే గ్యాస్ ఉంది, బర్ప్, ENO తాగిన వాడు ప్రతి వాళ్ళు గ్యాస్ బయటికి తీస్తారు, బర్పింగ్ అంటారు దాన్ని.
హ్మ్. అవునవును.
సో రిలీఫ్ వస్తుంది అనుకుంటారు కానీ దాంతోపాటు డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో వన్స్ ఏ వైల్ అనేది ఓకేనండి, బట్ రెగ్యులర్గా యూజ్ చేయడం అనేది మోర్ డ్యామేజ్ దాన్ యూస్ఫుల్ అనమాట యాక్చువల్లీ.
ఓకే.
సో జనరల్గా ఎసిడిటీ వచ్చినప్పుడు మరి ఏం చేయాల్సి వస్తుంది అంటే నార్మల్గా మనం PPS అంటాం, అంటే లైక్ ప్యాన్ ఇంజెక్షన్స్ కానీ ప్యాంటప్ టాబ్లెట్స్ కానీ యూజ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
సిరప్స్ కూడా వస్తున్నాయి అనమాట ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వడానికి, లైక్ కోటింగ్ లాగా.
హ్మ్. హ్మ్. ఓకే. అది సాఫ్ట్‌గా ఉండే ఛాన్స్ ఉంటుందా సార్?
మరి ఇంట్లో ఉన్న అది సాఫ్ట్గా ఉండే ఛాన్స్, అంటే రియాక్షన్స్ కెమికల్ రియాక్షన్ ఏం చేయదండి, జస్ట్ యాసిడ్ మీద ఒక లేయర్ లాగా పూస్తుంది అనమాట, అంతే, లైక్ కవరప్ అనమాట.
ఓకే. హుహు. ఓకే. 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 ఓకే.
దానివల్ల మనకి రిలీఫ్ వస్తుంది, ఇమీడియట్ రిలీఫ్.
ఓకే.
హౌస్ కొంతమంది చాలామంది అడుగుతారు ఏమైనా హౌస్ రెమెడీస్ వాడొచ్చా అండి.
హ్మ్.
జనరల్గా అందరూ యూజ్ చేసేది ఏంటి అంటే మన స్పైసెస్లో వాడే అన్నీ వాడేస్తాం యాక్చువల్గా, లైక్ జీలకర్ర, ఆవాలు, ధనియాలు, పాలకూరలు అన్నీ వాడేస్తాం యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కొంతమంది టర్మరిక్ వాడతారు, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏం చేస్తాయి అంటే జనరల్గా సెలైవాని ఇంక్రీజ్ చేస్తాయి యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
సో ఎక్కువ ఉమ్ము వచ్చిన తర్వాత మనకి యాసిడిటీ తగ్గిందని ఫీలింగ్ వస్తుంది, కానీ ఈ ఆల్ ప్రోడక్ట్స్ డ్యామేజ్ ఎక్కువ చేస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎవరైనా హోమ్ రెమెడీ యూస్ చేయాలి, ఏం వాడాలి సార్ అన్నారు అనుకోండి, జనరల్గా మేము చేసేది ఏంటంటే పెరుగు, కొంచెం చల్లగా ఉన్న పెరుగు కానీ మజ్జిగ కానీ తాగండి అని చెప్తాం మనం.
హ్మ్. ఓకే.
కవరప్ లాగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అన్ని 24 అవర్స్ మెడిసిన్సే కాబట్టి వెళ్ళి మెడిసిన్స్ యూస్ చేసుకోమని చెప్తాం.
ఓకే. సో, కంపారిటివ్‌లీ ENO కన్నా కొంత మెడిసిన్ వాడితే బెటర్ అంటారా సార్?
మెడిసిన్స్ అంటే ENO అనేది జస్ట్ యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేసినది వేరు, ENO కనిపెట్టింది దాన్ని యూస్ చేసింది వేరు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదు యాక్చువల్లీ, కానీ ఏంటంటే దాన్ని వన్ ఆఫ్ the effect కింద యూస్ చేస్తున్నాము.
అవును.
బట్ టెంపరీ రిలీఫ్ వస్తుంది, no need of prescription, immediate relief వస్తుంది.
హ్మ్. హ్మ్.
To be frank immediate relief వస్తుంది, కానీ రెగ్యులర్గా యూస్ చేయడం అనేది మోర్ డేంజర్ దాన్ ఎనీథింగ్.
అవును. ఓకే.
ఒక్కొక్క ENO ప్యాకెట్ is ఒక్కొక్క సాల్ట్ ప్యాకెట్ కింద లెక్క,
అవునవును. సో, ఇండైరెక్ట్‌గా అంటే మనకు తెలియకుండానే యాక్చువల్లీ యాసిడ్‌ని యాసిడే సెట్ చేయకపోవచ్చు. ఆల్రెడీ మనకు లోపల గ్యాసు, యాసిడిటీ ఫీలింగ్ లాగా ఉండి, మళ్ళీ ఇదే కొంచెం ఘాటుగా ఉండే గ్యాస్ టైపు ఈనోని తీసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్కువ రియాక్షన్ అవుతుంది.
డ్యామేజ్ ఎక్కువ చేసేస్తుంది అండి.
సో, సాఫ్ట్‌గా ఉండే టైప్ లాగా మజ్జిగ, ఒకవేళ ఇంట్లో అయితే మజ్జిగ, లేదంటే సిరప్ తీసుకోవాలి.
సిరప్ తీసుకోవాల్సి వస్తుంది.
Okay. Okay sir. Sir, దీని బదులు ఒకవేళ మెడిసిన్ తీసుకోవాలంటే ఆ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం తీసుకుంటే అట్లా బెటర్ అంటారా?
జనరల్గా అండి ఇప్పుడు ఎసిడిటీ మెడిసిన్స్ ఏవైనా కౌంటర్ మెడికేషన్స్ లాగా, అంటే మనం వెళ్ళి అడిగితే ఇచ్చిస్తారు. సో జనరల్గా ఏంటంటే ప్యాంటోప్రజోల్, ఓమిప్రజోల్, ఈసోప్రజోల్ ఏదైనా పర్లేదు.
అంటే కొందరు షీట్స్ తెచ్చిపెట్టుకుంటారు, తినే ముందు వేసుకోవడము, డాక్టర్ సజెషన్ అవసరం లేదు, ఎలాగో తినే ముందు అంటారు కదా అని చెప్పేసి గ్యాస్ టాబ్లెట్స్ తెచ్చిపెట్టుకొని ఉంటారు, అవి కూడా వేసుకుంటుంటారు దండి ఉన్నప్పుడల్లా. సో అది వేసుకోవడం కరెక్టే అంటారా?
యాక్చువల్గా రూల్ ఏంటి అంటే ఈ పీపీఎస్ అంటాము ఇట్లన్నింటినీ, ప్యాంటోప్రజోల్స్ ఇవన్నిటిని, వాటిని కంటిన్యూస్గా మోర్ దాన్ 45 డేస్ యూజ్ చేయొద్దని చెప్తామండి.
ఓకే.
ఇదే చెప్పాను కదా, ఇవేం చేస్తాయంటే మన స్టమక్లో ఉన్న ఎసిడిటీ లెవెల్స్ని తగ్గిస్తుంది. That is more danger. ఎసిడిటీని acidity లాగే ఉంచాల్సి వస్తుంది యాక్చువల్గా, పిహెచ్ వాల్యూస్ అలాగే ఉంచాలి. మీరు కంటిన్యూస్గా యూజ్ చేశారనుకోండి దాని లెవెల్స్ తగ్గిపోతాయి, డైజెషన్ అవ్వదు, ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి, క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
ఓకే.
Very Rare possibilities, but కంటిన్యూస్గా యూజ్ చేయడం అనేది రాంగ్ యాక్చువల్లీ.
okay. ఓకే.
మనకి ఎప్పుడైతే అవసరం ఉందో అప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటాము. డైట్ ఫాలో అవ్వాలండి, దానికి ఆల్టర్నేటివ్స్ లేదు యాక్చువల్గా. నేను డైట్ వాడను, స్మోక్ చేస్తాను, ఆల్కహాల్ చేస్తాను, కోలా డ్రింక్స్ తాగుతాను, పార్టీలు చేస్తాను, ట్యాబ్లెట్లు వేసుకుంటాను అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా.
<chuckles> అవును.
టాబ్లెట్ is also chemical కదా, ఎప్పుడైతే అవసరమైతే దాన్ని అప్పుడే వాడాలి, ఎప్పుడు పడితే అప్పుడు వాడుతుంటే ఎట్లా.
అవును. అవును.
కొంతమంది ఏంటంటే ఇయర్స్ టుగెదర్ వాడేస్తుంటారు అనమాట. వాళ్ళకి ఎండోస్కోపీ చేసినప్పుడు లోపల అసలు యాసిడ్ సిక్రెటింగ్ లేయరే ఉండదు.
ఓకే.
యాసిడ్ లేకపోతే మన బాడీ అసలు డైజెషనే స్టార్ట్ అవ్వదు.
ఓకే. సో, అంటే ఒక రకంగా మనకి ఆ పీహెచ్ లెవెల్ ఉన్న యాసిడ్ అనేది ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి కంపల్సరీ అండి,
జస్ట్ అదేమన్నా ఇబ్బంది పెట్టినప్పుడు దాన్ని స్మూత్‌గా చేసే థింగ్ ఏదన్నా లైక్ సిరప్ కానీ మీరన్నట్టు స్మూత్ ఫుడ్ గాని, డ్రింక్స్ గాని తీసుకోవాలి.
తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. జ్యూసెస్ కూడా సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా సార్?
జనరల్గా జ్యూసెస్ అన్నీ అండి సిట్రస్ ఫ్రూట్సే ఉంటాయండి, మనం రెగ్యులర్గా వాడేవన్నీ, ఈవెన్ యాపిల్ అన్నీ కూడా మనం సిట్రస్ ఫ్రూట్సే ఉంటాయి.
అవును. అవును. అవును.
సో జ్యూసెస్తో యూజ్ ఏమి ఉండదు, it will aggravate, యాక్చువల్గా పెంచుతాయండి యాక్చువల్గా.
ఓకే. ఓకే.
సో దాని బదులు సిరప్స్ కానీ లేకపోతే మన కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ తీసుకుంటే బెటర్, సాఫ్ట్గా తీసుకుంటే బెటర్.
మజ్జిగ గాని సాఫ్ట్‌గా వెళ్ళేది తీసుకుంటే బెటర్. సార్ ఇక్కడ కర్డ్‌లో కూడా చాలా మంది డిసైడ్ అయ్యే థింగ్ ఏంటంటే కర్డ్‌లో కొంత పులుపు ఉంటుంది కదా! అందులో మళ్ళీ మనకి కొంచెం సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇదేమీ అవ్వదా అని అడుగుతారు.
జనరల్గా సరే ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ అయితేనే the best thing అనమాట.
అవును.
మీరు టైం గడిచే కొద్దీ కర్డ్ పుల్లగా అవుతుంది.
పుల్లగా అవుతుంది. అవును.
అట్లా కాకుండా ఫ్రెష్ కర్డ్ అంటే morning the evening, evening the next రోజు మార్నింగ్ అనేది సేఫ్.
హ్మ్.
ఎప్పుడైనా పుల్లగా ఉండేది తీసుకోకూడదు.
అవును.
That is the citrus fruit.
హ్మ్. హ్మ్.
మనం లెమన్స్, ఆరెంజెస్, మోసంబి అవన్నీ తీసుకుంటామంటే కుదరదు కదా.
అవును. హ్మ్.
సో పుల్లగా ఉంటే తీసుకోకూడదు.
సో, మనకి రెగ్యులర్‌గా ఉండే గ్యాస్ ఇష్యూస్ గురించి సార్ చాలా డీటెయిల్డ్‌గా చెప్పారు. ఇలా మనకి రెగ్యులర్‌గా ఉండే హెల్త్ ఇష్యూస్ గురించి మరిన్ని అడ్రెస్ చేయడానికి, అవన్నీ మీరు తెలుసుకోవడానికి కీప్ వాచింగ్ iDream.